కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు Tirumala సిద్ధమైంది. గురువారం సాయంత్రం జరిగిన అంకురార్పణతో బ్రహ్మోత్సవాలకు బీజం పడింది. ఈరోజు సాయంత్రం జరగనున్న ధ్వజారోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అనంతరం జరిగే పెదశేష వాహన సేవలో శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి భక్తులకు దర్శనమివ్వనున్నాడు. తిరుమాడ వీధుల్లో కోట్లాను కోటి మంది భక్తుల నడుమ స్వామివారు ఊరేగింపుగా రానున్నారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు భక్తులను కనువిందు చేయనున్నాయి. ఏడుకొండల వాడి దర్శనం కోసం చాలామంది భక్తులు వ్యయప్రయాసలు గురించి ఎన్నో కష్టాలు పడుతూ గోవిందా గోవిందా అనుకుంటూ ఏడుకొండలు ఎక్కి చాలా సందర్భాల్లో దర్శనం అవ్వకుండానే బయటకు వస్తూ ఉంటారు. కానీ బ్రహ్మోత్సవాల సమయంలో ఆ దేవదేవుడే ప్రజల కోసం, తన భక్తుల కోసం మాడవీధుల్లోకి రానున్నారు. నేటి నుంచి 12వ తారీఖు వరకు జరగనున్న వివిధ రకాల వాహన సేవల్లో గరుడ సేవకి చాలా ప్రత్యేకమైన ఉంది. నేటి నుంచి 12వ తారీఖు వరకు జరగనున్న వాహన సేవల్లో గరుడ సేవకు విశిష్టమైన స్థానం ఉంది. ఆ దేవదేవుడే స్వయంగా గరుడ వాహనంపై ఊరేగిస్తూ ఏడుకొండలను పాలిస్తూ ప్రజల్ని సుఖ సంతోషాలతో చూసుకుంటాడని భక్తుల విశ్వాసం. గరుడ వాహన సేవను వీక్షించేందుకు వచ్చే భక్తుల కోసం TTD ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. భారీ స్థాయిలో భక్తులు రానున్న నేపథ్యంలో క్యూ లైన్లు, వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, భోజనం, పాలు, బిస్కెట్లు అందిస్తూ ఉంది. బ్రహ్మోత్సవాలను దృష్టిలో ఉంచుకొని ఘాట్ రోడ్డుపై ప్రత్యేక వాహనాలను అధికారులు నిలిపివేశారు. కేవలం ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే ప్రయాణం చేయాలని సూచించారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణ ప్రధానం. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారి సన్నిధిలో వేదగానాల మధ్య మంగళ వాయిద్యాలతో అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజాన్ని ఎగరవేస్తారు. అష్ట దిక్పాలకులను, దేవతామూర్తులను శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తున్నట్లు దీన్ని సంకేతంగా చెప్తారు. అనంతరం ఈరోజు సాయంత్రం 9 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు పెద్దశేష వాహనంపై స్వామివారు మాడవీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. శ్రీనివాసుడి నిత్య కళ్యాణం సకల జనుల నేత్రోత్సవం. తిరుమల వెంకటాచలపతి ఉత్సవ ప్రియుడే కాదు, ఆబాల గోపాలాన్ని ఉద్ధరించే ఉత్సవకారుడు. శ్రీవారి బ్రహ్మోత్సవం సకల జనుల నేత్రోత్సవం. శ్రీ వెంకటేశ్వరుడి బ్రహ్మోత్సవం సకల లోకాలకు దివ్యోత్సవం. నిత్య సేవల్లో ఆ స్వామి ఆనంద నిలయాన ఆరాధనలు అందుకుంటే బ్రహ్మోత్సవాల్లో మాత్రం పురవీధుల్లో పూజలు అందుకుంటాడు. నిత్య పూజల్ని తిలకించి తరించే భాగ్యం లేని భక్తజనుల మనోరథాన్ని, నిత్య పూజల్ని తిలకించి తరించే భాగ్యం లేని ఆ భక్తుల మనోరథాన్ని ఆ బ్రహ్మాండ నాయకుడే మహారథమెక్కి బ్రహ్మోత్సవ రూపంలో తీరుస్తాడు.